కుంభకర్ణుణ్ణి నిద్రలేపండి అని ఆజ్ఞాపించాడు రావణుడు. మరుక్షణం రాక్షస వీరులు వేల సంఖ్యలో కుంభకర్ణుడి మందిరానికి వెళ్ళారు. యోజన విశాలమైన ద్వారం గుండా అతడి శయనాగారంలోకి ప్రవేశించారు. కుంభకర్ణుడి నిశ్వాసాలతో ఎగిరిపోతున్న రాక్షస వీరులు ఆ గుహ గోడల ఆలంబనగా లోపలికి లోపలికి ప్రవేశించారు. మహాపర్వతంలా వికృతంగా పడి నిద్రిస్తున్న కుంభకర్ణుడి కుంభకర్ణుడిని లేపడానికి వాడి ఎదురుగా మాంసం రాసి పోశారు. మృగ మహిష వరాహ జంతుజాలాన్ని చంపి పడేశారు. అన్నం మరో రాశిగా రక్త కుంభాలను అక్కడ ఉంచారు. శంఖభేరి పట్టహధ్వనులు చేశారు. సింహనాదాలు చేశారు. అయినా వాడు లేవలేదు. గదలతో, శభాలతో, శూలాలతో, ముష్టిఘాతాలతో అన్ని వైపుల నుంచి కుళ్ళబొడిచారు. కేకలు, అరుపులు, బొబ్బలతో పెద్ద కోలాహలం చేశారు. వెయ్యి భేరులను ఒకేసారి మ్రోగించారు. కుంభకర్ణుడు కదలలేదు, మెదలలేదు. చివరగా వెయ్యి ఏనుగులను రప్పించి ఒక్కసారిగా వాడి శరీరం మీద పరుగులు పెట్టించారు. అప్పుడు వాడికి మెలకువ వచ్చి ఎదురుగా ఉన్న మాంసం రాశిని, కుంభాలను, మహిషాదులను ఆరగించడం మొదలుపెట్టాడు. తింటూ త్రాగుతూ, రాక్షసులారా, ఎందుకు నన్ను నిద్రలేపారు? రాజు కుశలమేనా? ఏదైనా ప్రమాదం ముంచుకొచ్చిందా అని అడిగాడు. రావణ మంత్రి యూపాక్షుడు నమస్కరించి జరిగిందంతా విన్నవించాడు. కుంభకర్ణుడు కోపంతో, ఇప్పుడే వెళ్ళి వానర సైన్యాన్ని, రాముణ్ణి హతమార్చి తిరిగి వచ్చాకనే రావణాసురుణ్ణి చూస్తాను అని చెప్పి తక్షణం కథనరంగానికి బయలుదేరాడు. కుంభకర్ణుడు వస్తూనే భీకరట్టహాసాలు చేస్తూ వేలాది వానర వీరులను తన కాళ్ల కింద తొక్కి చంపేశాడు. తనని ఎదిరించిన సుగ్రీవుడిని ఒడిసిపట్టాడు. సుగ్రీవుడు విలవిల్లాడుతూ ఎట్టకేలకు వాడి ముక్కు చెవులు కోసి తప్పించుకొచ్చాడు. అప్పుడు లక్ష్మణుడు వాడి అయిన బాణంతో కుంభకర్ణుడి గుండెల్లో కొట్టాడు. ఆ దెబ్బకు వాడి నోటి నుంచి ప్రళయకలాగ్నులు జ్వాలలుగా బయటికి వచ్చాయి. భయంకరంగా అరుస్తూ మందర పర్వతంలా తిరుగుతూ కాళ్లతో చేతులతో వానరులు, రాక్షసులు అనే తేడా లేకుండా పిచ్చి ఎక్కిన వాడిలా అందరినీ మట్టుబెట్టడం ప్రారంభించాడు. అప్పుడు శ్రీరాముడు క్రోర క్రోధపూరితుడై, ఓరి కుంభకర్ణ, విరాధుడు, కబంధుడు, ఖరుడు, వాలి, మారీచుడు తదితర రాక్షస వీరులను యమపురికి పంపిన ఈ ఇక్ష్వాకుని శస్త్ర ప్రతాపాన్ని చవిచుద్దువుగాని రా అని గర్జిస్తూ వాయవ్యాస్త్రంతో వాడి మహాభుజాన్ని తెగగొట్టాడు. అది చెట్టు కొమ్మలా రాలిపడింది. దాని కింద పడి ఎందరో వానర రాక్షసులు మరణించారు. రెప్పపాటులో మరో బాణంతో రాముడు వాడి రెండవ బాహువును కూడా ఖండించి వేశాడు. శర శరపరంపరగా బాణాలు వేసి వాడి నోటిని నింపేశాడు. అంతటా నోటి నిండా బాణములు నిండిపోయిన కుంభకర్ణుడు అత్యంత భయంకరంగా ఆక్రోశించాడు. అప్పుడు సూర్యప్రభ సమా సమానమైన ఇంద్రాస్త్రమును రాముడు సంధించాడు.
రాముడు ఇంద్రాస్త్రాన్ని ప్రయోగించి వాడి శిరస్సును ఖండించాడు. అది గిరిశిఖరంలా రాలిపడింది. ఇంకొక ప్రచండాస్త్రాన్ని ప్రయోగించి కుంభకర్ణుడి కళేబరాన్ని సముద్రంలో పడేట్టు చేశాడు. కుంభకర్ణుడి చావుని గాంచిన ఋషులు, గంధర్వ, నాగ, ఖగ, యక్ష, గహ్వక సహితులైన దేవతలు అంతరిక్షాన్నించి పుష్ప పుష్పవృష్టి కురిపించారు. కుంభకర్ణుడి మరణించాడన్న వార్త లంకలో దావానంలా వ్యాపించింది. రావణుడు విలపిస్తూ, సోదరా కుంభకర్ణ, నన్ను విడిచి ఎలా వెళ్ళావు? నిన్ను చూసుకుని ధైర్యంగా ఉన్న నేను నీ మరణంతో దీనుడయ్యాను. ఇంకా ఈ రాజ్యంతో నాకు పనిలేదు. సీతతో అవసరం లేదు. కుంభకర్ణుడు లేని ఈ జీవితమే నాకు అనవసరం. నా సోదరుణ్ణి సంహరించిన రాఘవుని రాఘవుడిని సంహరించలేని నా జీవితం వ్యర్థం అని వాపోయాడు దుఃఖంతో. ఆ సమయంలో ఇంద్రజిత్తు వచ్చి, తండ్రి, ఈ ఇంద్రజిత్తు జీవించి ఉండగా నీవు ఇంతగా దు దుఃఖపడవలసిన అవసరం లేదు. నేడు నా చేతిలో ఆ రామలక్ష్మణులకి చావు తప్పదు అంటూ గాడి గాడిదలు పూంచిన రథం అధిరోహించి వాయువేగంతో యుద్ధభూమికి తరలివచ్చాడు. రాక్షస వీరులు భేరీ శంఖ నినాదాలతో అతని వెంట వచ్చారు. మహామాయా విద్వాంసుడైన ఇంద్రజిత్తు ఆకాశంలో నుంచి మాయా మాయాయుద్ధం మొదలుపెట్టాడు.